Telangana రాష్ట్ర ఉద్యమం సమయంలో సికింద్రాబాద్లో జరిగిన rail roko ఘటనపై మాజీ ముఖ్యమంత్రి kcr హైకోర్టును ఆశ్రయించారు. మంగళవారం ఈ rail roko కేసుపై హైకోర్టులో విచారణ జరిగింది. kcr దాఖలు చేసిన పిటిషన్పై ఈ రోజు జడ్జిమెంట్ ఇచ్చేందుకు కోర్టు ఏర్పాట్లు చేసినప్పుడు హైకోర్టు ఈ కేసుపై వివరణలతో కూడిన విచారణ చేపట్టింది. 2011 అక్టోబర్ 15న సికింద్రాబాద్లో జరిగిన rail roko సమయంలో kcr అక్కడ లేరు అని ఆయన తరఫున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఆయన అంటున్నట్లుగా rail roko kcr పిలుపుతోనే ప్రజలు చేపట్టారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు వివరించారు. ఈ rail roko కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై ప్రజలు చేపట్టిన ప్రముఖ ఉద్యమాల్లో ఒకటిగా గుర్తించబడింది. న్యాయస్థానం ఈ కేసును సానుకూలంగా పరిగణించి rail roko ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన వ్యక్తికి నోటీసులు జారీ చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణ హైకోర్టు వాయిదా వేసింది. అంటే తదుపరి దశలో కోర్టు మరింత సుదీర్ఘంగా విచారణ జరిపే అవకాశం ఉంది. 2011 అక్టోబర్ 15న ప్రత్యేక తెలంగాణ ఉద్యమం భాగంగా సికింద్రాబాద్లో rail roko చేపట్టారు. ఇది ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రజలు నిర్వహించిన ఒక ప్రతిష్టాత్మక నిరసన కార్యక్రమం. ఆ సమయంలో పలువురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు మరియు కేసు కూడా నమోదు చేశారు.